Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను హిందువుల్ని ఏమీ అనట్లేదు, దయచేసి గమనించండి. ఎవరైతే నేను హిందువుని, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటున్నానని చెప్పుకుని వారు దుర్భాషలాడుతూ ఎదుటివారి విశ్వాసాన్ని అవమానపరుస్తూ దుర్భాషలు మాట్లాడుతూ పచ్చిబూతులు మాట్లాడుతూ ఎవరైతే ఉన్నారో వారి నిమిత్తం ఆ హిందుత్వ వాదుల కోసం నేను మాట్లాడుతున్నాను. మన అనంతపురం విషయంలో సువార్త కోసం వచ్చిన ఆ వ్యాన్ని ధ్వంసం చేసి వారిని హింసించిన దాని మీద 2 వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఆ 2 వీడియోల కింద కూడా మరి హిందుత్వవాదులు ఎంత దారుణమైన కామెంట్స్ చేశారో ఒకసారి స్క్రీన్ షాట్స్ పెడతాను చూడండి. నిజంగా ఒక మనిషి మాట్లాడకూడని మాటలు వీరు మాట్లాడుతూ పచ్చి బూతులు మాట్లాడుతూ కామెంట్స్ చేశారు. ఏ నిజమైన హిందువు కూడా ఇట్లా మాట్లాడు. హిందువులు మంచివారు ఉన్నారు, మంచి స్వభావం కలిగిన వారు ఉన్నారు. ఏ నిజమైన హిందువు కూడా ఇట్లా పచ్చి బూతులు మాట్లాడుతూ నేను నా ధర్మాన్ని కాపాడుతున్నాను అని ఏ ఒక్కరు చెప్పరు. మేము నమ్మే దేవుణ్ణి అవమానపరుస్తూ పచ్చి బూతులు మాట్లాడుతూ దారుణమైన కామెంట్స్ చేస్తున్నారు. ఏ క్రైస్తవుడైనా హిందూ ధర్మానికి సంబంధించిన దేవుళ్ళ గురించి ఏ ఒక్కరైనా అలా మాట్లాడడం ఎప్పుడైనా చూసారా? ఆ హిందూ గ్రంథాల్లో ఉన్న వాటి కోసం మాట్లాడారు కానీ ప్రత్యేకంగా పర్సనల్గా ఏ ఒక్కరు కూడా హిందూ దేవుళ్ళను దేవతలను ఎప్పుడూ దూషించరు. ఒకవేళ దూషిస్తే మొట్టమొదటిగా ఖండించేది మేమే, క్రైస్తవులే మొట్టమొదటిగా ఖండిస్తారు. అంతేగాని పర్సనల్గా మీరు మాట్లాడండి అని వారిని ఏమాత్రం కూడా ప్రోత్సహించడం ఎప్పుడూ జరగదు. మరి ప్రత్యేకంగా ఒక టీం కింద తయారయ్యి హిందుత్వవాదాన్ని, మరి మతాల మధ్య ఉన్న ఆ యొక్క అనుబంధాన్ని, మతాల మధ్య ఆ సామరస్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ హిందుత్వవాద పేరు చెప్పుకుని మా ధర్మాన్ని కాపాడుకుంటున్నామన్న పేరుతో పచ్చి బూతులు మాట్లాడుతూ ధర్మాన్ని కాపాడతారా? మీరు దుర్భాషలాడుతూ మీ ధర్మాన్ని కాపాడతారా? అదే నేర్పించిందా మీ ధర్మం? మీరు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా, ప్రతి దుర్భాష కూడా మీ ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తుంది అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. మీరు అట్లా మాట్లాడుతుంటే ఓహో వీరి ధర్మం ఇదేనా నేర్పించింది, ఎట్లా బూతులు మాట్లాడి ధర్మాన్ని కాపాడుకోవాలని నేర్పించిందా అన్నట్టు సందేహం కలుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఒకవేళ నిజంగా హిందూ దేవుళ్ళకి సంబంధించిన వారు ఎవరైనా మాట్లాడితే ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకోండి. ప్రభుత్వ పరంగా మీరు కేసులు పెట్టండి, చట్టాలు ఉన్నాయి కదా ప్రతి ఒక్కరికి కూడా. దయచేసి హిందువులందరూ గమనించండి, హిందుత్వం మీద ఉన్న మంచి అభిప్రాయాన్ని చెడు అభిప్రాయంగా మార్చే క్రమంలో హిందుత్వవాదులు పనిచేస్తున్నారు. హిందువులందరూ గమనించుకోండి. ఒకసారి ఆ కామెంట్స్ చదవండి, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక మనిషి మాట్లాడుకునే మాటలు ఆ కామెంట్స్లో మాట్లాడుతున్నారు. మేము నమ్మే దేవుణ్ణి మాట్లాడుతున్నారు. ఇంట్లో వారిని సైతం వారు మాట్లాడుతూ పచ్చి బూతులు మాట్లాడుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ వీడియో కింద కూడా కామెంట్స్ చేస్తారు, ఖచ్చితంగా ఆ బూతులతోనే కామెంట్స్ చేస్తారు. దయచేసి మీరు మారండి. ఆ బూతులు మాట్లాడి కామెంట్స్ చేసి ధర్మాన్ని కాపాడేస్తున్నామేమో అనుకుంటున్నారేమో, దయచేసి ఆ భ్రమ నుంచి బయటికి రండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. ఇట్లాంటి హిందుత్వవాదం అనే ఆ మతం అనే పిచ్చితో ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరూ కూడా మారు మనసు పొందులాగున ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థన చేయండి.
Jesus coming soon, so be prepared.